సో ప్రస్తుతానికి మనకి అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పది మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో నలుగురు మహిళలు ఉన్నారు, ఒక బాలుడు ఉన్నాడు. మిగిలిన వాళ్ళంతా కూడా అభిమానులే. వీళ్ళంతా కూడా చిన్నస్వామి స్టేడియంలో సెలబ్రేషన్స్ కోసమని వెళ్ళారు. కానీ జరిగిన తొక్కిసలాటలో ఊహించని విధంగా పది మంది ప్రాణాలు కోల్పోవడం అందరినీ షాక్కి గురి చేస్తోంది. ఒక హ్యాపీ మూమెంట్ కాస్త విషాదంగా మారిపోయిన ఈ ఘటన గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఫ్యాన్స్ అంతా ఎంతో ఉత్సాహంతో మిగిలిన పనులన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఇవాళ ఇంతకంటే ముఖ్యమైన పని ఇంకొకటి లేదు, చిన్నస్వామి స్టేడియంకి వెళ్ళాలి, తమ అభిమాన క్రికెటర్స్ని చూడాలి, వాళ్ళతో కలిసి ఈ విక్టరీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయాలని భావించారు. అనేక మంది ఫ్యాన్స్ వేలాదిగా అక్కడికి తరలి వచ్చారు. అభిమానులు వాళ్ళంతా కూడా అక్కడ గేట్లని తోసుకుంటూ బ్యారికేడ్స్ ఏర్పాటు చేసినప్పటికీ ఒక క్రమ పద్ధతిలో వాళ్ళందరినీ లోపలికి తీసుకువెళ్ళాలని పోలీసులు ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ వాటన్నిటిని తోసుకుంటూ, ఎందుకంటే లోపలికి వెళ్ళే అవకాశం రాదేమో, కెపాసిటీకి మించి అభిమానులు వస్తే తాము వెనకబడిపోతామేమో, లోపలికి వెళ్ళలేకపోతామేమో, ముందుగానే లోపలికి వెళ్ళాలి అన్న ఒక తపనతో, ఒక తాపత్రయంతో వాళ్ళంతా అక్కడ గేట్లను తోసుకుంటూ లోపలికి వెళుతున్న దృశ్యాలు చూసాము. ఇంకా ఆ కింద బాక్స్లో మనం చూస్తూ ఉన్నాము, రైట్ సైడ్ ఒక అభిమాని ఎలా మరొక అభిమాని మీద అతన్ని తొక్కుకుంటూ, అతని గొంతు నొక్కుకుంటూ అతను అవతల వైపుకి దూకాడు. ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. ఇంకా లెఫ్ట్ సైడ్ కింద బాక్స్లో కూడా మనం చూస్తున్నాం, తొక్కిసలాట పూర్తిగా కిక్కిరిసిపోయి కనిపిస్తున్న చిన్నస్వామి స్టేడియం మనకి కనిపిస్తోంది. ఆ అంతా జనసంద్రం మధ్యనే జాగ్రత్తగా లోపలికి ఎలాగో అలా తాము చేరుకోవాలి, ఆ సెలబ్రేషన్స్లో పాల్గొనాలి, ముందుగా వెళ్ళిపోయి కూర్చోవాలి, ఆర్సీబీ టీం అక్కడికి చేరుకునేసరికి తాము స్టేడియం లోపల ఉండాలి అన్న తాపత్రయం అందరిలో కూడా కనిపించింది వేలాదిగా. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మూమెంట్ ఎట్టకేలకు ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇది చాలా చాలా proud moment, not just for the state, R C B fans అందరికీ కూడా ఇది చాలా ప్రౌడ్ మూమెంట్. కాబట్టి వాళ్ళంతా కూడా తమ అభిమాన క్రికెటర్స్తో తమ ఎన్నో సంవత్సరాల నిరీ నిరీక్షణని ఎట్టకేలకు ఇవాళ నెరవేర్చినందుకు, ఆ నిరీక్షణని వాళ్ళు ఫలించిన రోజుగా వాళ్ళు చూస్తూ వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు తమ అభిమాన క్రికెటర్స్ కోసం. అందుకోసమే లోపలికి వెళ్ళి సెలబ్రేషన్స్లో పాల్గొనాలని అనుకున్నారు. అక్కడ పరేడ్ జరగాల్సి ఉంది, కానీ ఆ పరేడ్ని కూడా తాము ముందుగానే పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. కానీ ఏదో రకంగా తమ టీం అయితే అక్కడికి చేరుకుంటుంది. వాళ్ళందరితో కలిసి విక్టరీ సెలబ్రేషన్స్లో తామంతా పాల్గొనాలని, తమకున్న ఇతర పనులు, ఆఫీస్ డ్యూటీస్ అన్నింటినీ పక్కన పెట్టి పర్మిషన్లు తీసుకుని లీవులు పెట్టుకుని అక్కడికి వచ్చిన అభిమానులు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా జరిగిన ఈ ఘటన చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటే ఇలాంటి తొక్కిసలాటల గురించి అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాము, కానీ మనం మన దాకా ఆ పరిస్థితి రాదులే అని ప్రతిసారి అనుకుంటాము. మనం ఉన్న ప్రాంగణంలో, మనం ఉన్న ప్రదేశంలో అలాంటి తొక్కిసలాట జరగదులే అనే ఒక ధీమాతో మనం ఉంటాం. కానీ చెప్పలేము ఎప్పుడు ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో. ఎందుకంటే ఒక బాలుడు కూడా ప్రాణాలు కోల్పోయాడు అంటే ఎంతమంది చిన్న పిల్లల్ని కూడా తీసుకుని అక్కడికి వెళ్ళారో అన్నది కూడా మనం ఆలోచించాలి. ఇలాంటి జన సంద్రం ఉండే, జన సమ్మర్దం ఉండే ప్రాంతాల్లోకి దయచేసి చిన్న పిల్లల్ని తీసుకెళ్ళకండి, వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టకండి. రైట్ సైడ్ బాక్స్లో మనం చూసిన విజువల్లో కూడా మనకి చాలామంది చిన్న చిన్న పిల్లలు కూడా కనిపిస్తున్నారు. ఒక చిన్నారిని కాపాడడానికి పోలీసులు చేసిన ప్రయత్నం కూడా మనకి కనిపిస్తోంది. ఇలా ఇలాంటి సందర్భాల్లో దయచేసి మీ పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా, బాధ్యతగా, విఘ్నతతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇంకొక యువతి ఎలా రోధిస్తోందో చూడండి. తనకి ఎంతో ఆప్తులైన వ్యక్తి ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోయి ఉంటారు. అందుకే ఏం చేయాలో, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఎంతో ఆనందంగా అక్కడికి వెళ్ళి వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవాలనుకున్న ఆ క్షణంలో ఇలాంటి ఒక విషాదం, ఊహించని ఘటన ఎదురవ్వడంతో వాళ్ళంతా కూడా షాక్కి గురయ్యారు, రోధిస్తున్నారు. ఇంకొక వ్యక్తిని కాపాడడానికి సిపిఆర్ చేయడానికి ఎంత ప్రయత్నిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడో ప్రాణాలు కోల్పోయాడో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఇంకా నంబర్స్ ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. అధికారిక లెక్కలు ప్రభుత్వం బయట పెట్టాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రస్తుతానికి మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పది మంది ప్రాణాలు కోల్పోయారని చెప్తూ ఉన్నారు. అయితే ఇందాక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ మాట్లాడుతూ తాను ఇంకా ఎంతమంది చనిపోయారన్న ఎగ్జాక్ట్ నంబర్ తనకి తెలియదు, తెలిసిన తర్వాత ఆ వివరాలన్నీ చెప్తామని చెప్పి ఆయన అఫీషియల్గా ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. యాభై మంది దాకా గాయాల పాలయ్యారు. వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించారు. అక్కడ ఉన్న బౌరింగ్ హాస్పిటల్లో అనేక మందికి చికిత్స జరుగుతోంది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య హాస్పిటల్కి వెళ్లారు, బాధితులందరినీ పరామర్శించారు, వాళ్ళకి జరుగుతున్న ఆ ట్రీట్మెంట్ గురించి ఆరా తీశారు. డాక్టర్స్కి వాళ్ళందరికీ మెరుగైన ట్రీట్మెంట్ అందించాలి, అందరి ప్రాణాలని కాపాడాలి అంటూ డాక్టర్స్ అందరికీ కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. మరొక వైపు ప్రభుత్వ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉంది. క్షమించాలి, ఇందాక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ చెబుతూ కూడా మెట్రోస్ అన్ని కూడా జామ్ అయిపోయాయని చెప్పి ఆయన చెప్పారు. సో అక్కడ ఎంత రద్దీ ఉంది ఆ ప్రాంతానికి చేరుకోవడానికి అందరూ చాలా మంది కూడా మెట్రోస్ని ఆశ్రయించారు. దీంతో అక్కడి నుంచి తిరుగు పయనం అవ్వడానికి చాలా మందికి మళ్ళీ మెట్రోనే ఒక మార్గం. కానీ ఆ మెట్రో అంతా కూడా పూర్తిగా ఇప్పుడు జామ్ అయిపోయిన సిచ్యువేషన్ చెప్తూ